అవి చూసినావు చూసినావు నా మాట నమ్మలేక అడిగి పందులు వస్తున్నాయి చూడు, ఇటేస్తున్నాయి.
అరే అవును అమ్మ చూడ వచ్చిందన్న.
అరే ఇటేస్తున్నాయి ఇటేస్తున్నాయి పాప, వెళ్ళిపోదాం పా, జల్దీ వెళ్ళిపోదాం పా, నడు నడు.
నన్ను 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 ఉండదు ఉండదు సౌండ్ సౌండ్ నవ్వు సౌండ్ నవ్వేది. నమస్తే అందరికీ, మేమైతే హోలీ రోజు దావా చేసుకునేందుకు పోతున్నాం. వీడియో మొత్తం చూడండి, వీడియో అయితే మజా ఉంటుంది. సూర్య బ్రో చికెన్ అడుగుతున్నాడు.
எல்லாரும் வாங்க, ఆల్వేస్ వెల్కమ్స్ you.
ఇక మా పంక బ్రో పరిశాన్లు ఉన్నాడు.
చేపలు ఒకరు ఆనియన్ కట్
ఇంకో ఇంకోసారి అడగాల. అంతేనా?
మంట కట్టేటి పోతున్నావు, మంట
కవరింగ్ చాలా బాగా చేస్తున్నారండి మీరు.
తొందర పడకండి, ఏం కాదు.
సెట్ చేస్తారా?
ఇక కత్తి లేదైతే మా పంక బ్రో గంటతో వస్తున్నాడు ఉల్లిగడ్డలు.
ఆట మూడు కానీ అందులో మొత్తం మంటలు ఉడికిపోతాయి, నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకుంటావు?
మంటలు ఉడకాయి బ్రో, గంజలు ఉడుకుతాయి.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి? జీ
వాళ్ళ వంటకు నార్మల్ నీళ్ళు వాడతారు, మేము కూల్ వాటర్ వాడతాం, అట్లుంటది.
అట్లుంటది మనతోని.
గంజులరా నీకు అర్థమైతలేదు.
కొత్త గంజులలో నువ్వు పోతారా బ్రో?
ఇగో నీకు అంత డౌట్ ఉంటే కొంచెం మంట మీద వేడి నీళ్ళు కొంచెం అంత వెళ్ళిపోతాయి, నువ్వు పెట్టు.
ప్రపంచంలో ఓళ్ళకి లేని కష్టం ఇక మా పంకకి వచ్చింది చూడు. టాలెంట్
అన్న ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అరగంట
నీకు అండొస్తా లేదా?
అయితే బరబరే
అయితే అన్న అదే తీసుకున్నది చెంచా అది అది
చిన్నగా ఉన్నాను సరే నేను కొట్టుకుంటాను.
చేత్తో కలుపు మంచి టేస్ట్ వస్తుంది, చేత్తో కలుపు మంచి టేస్ట్ వస్తుంది.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
కలుపు అంతేనా? గంజి బోర్లు పడితే ఎట్లుంటుంది?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా
కాదు బ్రో, ఇది ఏమో పెద్ద వంటలు చేసినట్టు చేస్తుండే.
మాస్టర్ షెఫ్ లెక్క ఫీల్ అవుతున్నాడు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మన ఆచారి సూర్య.
ఏ చారి
సేల్ ఆచారి
చేయలేదు, సప్లిమెంటరీ రాసిన కదా బ్రో.
టేస్ట్ మంచిగా లేదు.
పాస్ అయినా
తిని చూసిన తిని చూసిన
కాకముందు చరణ్ గ్లాస్ వాటర్ తీసుకో.
ఎన్ని పెట్టినాయి వింగ్స్ లేవు ఇల్లు.
వింగ్స్ ఎగిరినాయి గాలికి.
టమాటాలు కడిగిందా?
ఎంత ఎక్కువ
ఆడ ఎండ కాడిపోతే అని అడిగిండు బాబు దుకాణం వాడు.
మీరంతా ఏలి ముద్రగాళ్ళురా.
ఎట్లున్నా నీళ్ళు?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
చీనా ఫిఫ్టీన్ మినిట్స్ కావాలి కదా.
రాంగా దో లీటర్ థమ్స్అప్ the. నేను పంకకి ఇస్తున్నా, మాట్లాడు. ఇయ్యో.
సూపర్. ఏ మంచిగా ఫెంటాస్టిక్. ఏ చెప్పకు. ఓ my God, absolutely. కానీ నేను తిన, కానీ నేను తిన.
జస్ట్ ఫైవ్ మినిట్స్ లో కర్రీ అయిపోద్ది. తర్వాత మీరు తినేయచ్చు, ఆరామంగా తినేయచ్చు. తిన్న తర్వాత నా బాధ్యత కాదు,
ఎందుకంటే బాగోదు కదా.
అదంతే, సర్వే భాగం వచ్చేవారు.
ఏం కాదు, మెడికల్ దగ్గర ఉన్నది. ఏం కాదు, మెడికల్ దగ్గర ఉన్నది.
ఇది ఎక్స్ట్రా ఉంది.
మత్తు ఎక్స్ట్రాలు ఉన్నాయి, పెట్టుకో, ఏం కాదు. సరే, నువ్వు మస్తు దూరం పోయినావు.
భయ తోడ కాల్చాలి, భయ తోడ కాల్చాలి.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
బాగుందా?
బాగుంది, ఎందుకంటే అండి నేనే కాబట్టి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
జల్దీ జల్దీ తినుండ్రి, అడవి పందులు తిరుగుతాయి ఇటు.
సూప్ లేదు.
సంతూర్ సోపు ఉన్నది కన్నా, సంతూర్ సోపు ఉన్నది కన్నా.
మళ్ళీ వేస్తాడు.
నిమ్మకాయ కట్ చేస్తావా?
కొరకవు. అవి చూసినావు చూసినావు నా మాట నమ్మలేక అడవి పందులు వస్తున్నాయి చూడు, ఇటే వస్తున్నాయి.
అరే అవును, అమ్మ చూడ వచ్చిందన్న.
అరే ఇటే వస్తున్నాయి, ఇటే వస్తున్నాయి. పాప వెళ్ళిపోదాం పా, జల్దీ వెళ్ళిపోదాం పా, నడు నడు.
నన్ను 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 ఉండదు ఉండదు నడు. సౌండ్ సౌండ్ నవ్వు, సౌండ్ నవ్వేది.
దాందే సౌండ్ ఎట్లా వస్తున్నాయి, ఇటే వస్తున్నాయి చూసినావా? అమ్మా నడు నడు నడు.
మాతోడు ఇంకోసారి ఇటు రాదు పోయి నడు.
లైట్ ఒకటి, లైట్ ఒకటి, లైట్ ఒకటి, అటు కొట్టు ఒకసారి, అటు కొట్టు.
సడన్గా అడవి పందులు రావడం వల్ల మేము వీడియో పూర్తిగా తీయలేకపోయాము. ఆ, ఏదైతే అయింది, మేమైతే సేఫ్గా వచ్చేసినాం బయటకి. ఇట్లాంటి మరిన్ని వీడియోలు మీకు రావాలంటే, మీరు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.